కొండ నాలుకకు మందిస్తే ఉన్న నాలుక ఊడిందన్న చందంగా తయారైంది కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. నూనె గింజల రైతులకు మద్దతు ధర కల్పించడానికి తీసుకున్న నిర్ణయం వంట నూనెల ధరలు భారీగా పెరిగేందుకు కారణమైంది. పెరిగిన వంట నూనెల ధరలతో సామాన్య మధ్యతరగతి ప్రజలు ఇబ్బందులు పడాల్సి వస్తోంది. పెరిగిన వంట నూనెల ధరలపై ఫోకస్. దేశంలో గత కొన్ని రోజులుగా స్థిరంగా ఉన్న వంట నూనెల ధరలు కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కారణంగా భారీగా పెరిగాయి. శుద్ధి చేసిన ఎడిబుల్ ఆయిల్పై ప్రాథమిక దిగుమతి సుంకాన్ని కేంద్ర ప్రభుత్వం భారీగా పెంచింది. గతంలో 12.5% ఉన్న దిగుమతి సుంకాన్ని 32.5% పెంచింది. సోయాబీన్, సన్ఫ్లవర్ ఆయిల్పై దిగుమతి సుంకం 20%కి పెంచింది. మరోవైపు క్రూడ్ ఫామ్, సోయాబీన్, సన్ఫ్లవర్ ఆయిల్పై వ్యవసాయ మౌలిక సదుపాయాల అభివృద్ధి సెస్ను కూడా విధించడంతో వంట నూనెల ధరలపై నేరుగా ప్రభావం పడింది. ఒకేసారి 20% దిగుమతి సుంకం పెంచడం, సెస్ను విధించడంతో వంట నూనెల ధరలు భగ్గుమన్నాయి. ఎడిబుల్ ఆయిల్ దిగుమతిదారులు, నూనె గింజల రైతులకు మద్దతు ధర కల్పించడానికి ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా కేంద్ర ప్రభుత్వం చెబుతోంది. కేంద్ర ప్రభుత్వ ఉద్దేశం ఏదైనప్పటికీ దేశవ్యాప్తంగా ఉన్న సామాన్య, మధ్యతరగతి ప్రజలకు మాత్రం పెరిగిన వంట నూనెల ధరలు భారీగా మారాయి. దిగుమతి సుంకం పెంచడం, సెస్ను కూడా విధించడంతో సోయాబీన్, సన్ఫ్లవర్ ఆయిల్ ధరలతో పాటు పల్లి నూనె ధరలు సైతం భారీగా పెరిగాయి. సుంకాలు, సెస్సులకు ముందు లీటర్ పామాయిల్ ధర 100 రూపాయలు ఉండగా ప్రస్తుతం అది 110 రూపాయలకు చేరుకుంది. లీటర్ సన్ఫ్లవర్ నూనె ధర గతంలో 105 రూపాయలు ఉండగా ప్రస్తుతం 125 రూపాయలకు చేరుకుంది. మరోవైపు పల్లీ నూనె ధరలు సైతం భారీగా పెరిగాయి. లీటర్ పల్లీ నూనె ధర గతంలో 150 రూపాయలు ఉండగా ప్రస్తుతం అది 165 రూపాయలకు చేరుకుంది. పామాయిల్, సన్ఫ్లవర్, పల్లి నూనెల ధరలు సగటున ఒక్కో లీటర్పై 10 నుండి 20 రూపాయలు పెరగడంతో సామాన్య, మధ్యతరగతి ప్రజలపై విపరీతమైన భారం పడుతోంది. పెంచిన సుంకాలు, సెస్లను తగ్గించి వంట నూనెల ధరలను నియంత్రించాలని ప్రజలు, చిరు వ్యాపారులు కోరుతున్నారు.
ఇప్పుడు వంట నూనెల ధరలు ఈ దిగుమతి సుంకం ట్యాక్స్ విధింపు వల్ల కేజీకి 15 రూపాయల నుంచి 20 రూపాయల వరకు పెరగడం జరిగింది. ఒకటే ప్రభుత్వాన్ని కోరుతున్నాను, దిగుమతి సుంకం ట్యాక్స్ తగ్గించాలని ప్రజల తరపున, అందరి బిజినెస్ వ్యాపారాల తరపున ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మామూలుగా మంచి నూనె మనకు ఒక 10 నుంచి 15 రూపాయల వరకు పెరిగినది. పామాయిల్ 10 రూపాయలు, సన్ఫ్లవర్ 10 రూపాయల వరకు రేట్లు పెరిగాయి.
ఈరోజు ఎక్సైజ్ డ్యూటీ 20% పెంచారు. కంపెనీలలో సరుకు లేదని చెప్తున్నారు. మా దగ్గర ఉన్న సరుకును మనకు ఖరీదు మీద 2 రూపాయల నుంచి 3 రూపాయలు ఎక్కువ అమ్ముకుంటున్నాము. ప్రజెంట్ పాత సరుకు ఉన్నంత వరకు అమ్ముకుంటున్నాము. కొత్త సరుకులు దిగుమతులు రావట్లేవు. వచ్చినప్పుడు వచ్చిన రేట్లు అమ్ముతాము. ప్రస్తుతం పల్లి నూనె 180 రూపాయల కేజీ, హోల్సేల్ 160 రూపాయలు. ఫ్రీడమ్ ప్యాకెట్లు 122 రూపాయలు మాకు ఖరీదు. మేము 123 రూపాయలు, 124 రూపాయలు అమ్ముతున్నాము. పామాయిల్ ప్యాకెట్లు ఇవాళ ప్రజెంట్ మార్కెట్ లేదు. 5 రోజుల నుంచి రేటు పెట్టట్లేదు ఏ కంపెనీ వాళ్ళు. మా దగ్గర స్టాక్ ఉన్నంత వరకు 108, 110 రూపాయలు అమ్ముకుంటున్నాము. లూజ్ పామాయిల్ మాకు ఓన్లీ ప్యాకింగే మనకు వస్తుంది. మేము డబ్బాలు సీల్ చేసి అమ్ముతాము. అన్ని ధరలు విపరీతంగా పెరిగినాయి. కానీ మార్కెట్లో ఏ కంపెనీ నుండి ఆయిల్స్ దిగుమతి కావడం లేదు. మా దగ్గర ఉన్న స్టాక్ని నెమ్మదిగా అమ్ముకుంటున్నాము. ఇది మాలాంటి వాళ్ళకు ఇబ్బందికరమే, ప్లస్ కన్జ్యూమర్ కూడా ఇబ్బందే.
మీరు ఎక్కడైతే ప్రొడక్షన్ ఉంటుందో అక్కడ ధరలు నియంత్రిస్తే మాకు మరియు వినియోగదారునికి ఉపయోగపడుతుంది.